ఈ దంపతులకు పెళ్ళిరోజు శుభాకాంక్షలు. పెళ్ళిరోజు సందర్భంగా VSR సేవా సంస్థకు వెయ్యి రూపాయలు సహాయం చేశారు. వా డబ్బులతో ఈరోజు మధ్యాహ్నం VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చాలి. ప్రతి శుభకార్యాలకు ఈ విధంగా చేయాలనే VSR సేవా సంస్థ ఉద్దేశం.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా. ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉంటనే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం.